డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐ పోలవరం మండలం డాక్టర్ బి ఆర్ ను ఉద్దేశించి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ వ్యాఖ్యల్ని ఖండిస్తూ జిల్లామాల మహానాడు ఆధ్వర్యంలో ఐ పోలవరం పోలీసులకు ఫిర్యాదు రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ బౌద్ధం స్వీకరించేటప్పుడు కేవలం ఒక వర్గాన్ని మాత్రమే ఆహ్వానించారని చరిత్రను వక్రీకరిస్తున్న మందకృష్ణపై చర్యలు తీసుకోవాలి భారత మాజీ ఉప ప్రధాని బాబు జగజీవన్ రామ్ అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగం వల్లే ఉప ప్రధాని అయ్యానన్నారని మందకృష్ణ చేస్తున్న ప్రచారం కులాల మధ్య మతాల మధ్య చిచ్చు రేపుతున్నారు అన్నారు మాలలు మనోభావాలు దెబ్బతీసే విధంగా చరిత్రను వక్రీకరిస్తే ఉపేక్షించేది లేదన్న మాల మహానాడు నాయకులు రేవుశ్రీను వడ్డీ గౌతమ్ దుక్కుపాటి సత్యనారాయణ మట్టగన వీరుడు తదితరులున్నారు మా మాలల మనోభావాలు దెబ్బతిన్న తర్వాత దాని కౌంటర్గా డిఎస్ఎన్ గారు మాట్లాడడం జరిగింది దాంట్లో రెండు మూడు తప్పుడు వరడ్స్ ఉంటే దాన్ని మేము విత్తడా చేసుకుంటాం ఏదేమైనప్పటికీ ఆ రోజు ఏదైతే గౌరవ కృష్ణమాధిక్ గారు అంబేద్కర్ గారు మాటలు వక్రీకరిస్తూ బౌద్ధ మతాన్ని స్వీకరించేటప్పుడు తన సొంత కులంతోనే మరి మీటింగ్ పెట్టుకోవడం జరిగిందని చెప్పడం జరిగింది అది శుద్ధ తప్పు ఆ రోజు అంబేద్కర్ని అనుసరించే మేధావులు ఎంతోమంది భారతదేశం నలుమూల నుంచి వెళ్ళి మరి ఆయనతో పాటు బౌద్ధాన్ని స్వీకరించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ అంతేకాకుండా ఏదైతే మహానుభావుడు రిజర్వేషన్ పాలనని ఆ ముద్దగా మరి పెట్టిన తర్వాత నీ వర్గానికి కావాలని నువ్వు ఈ వేళ దెబ్బలాడుకుని మరి కులానికి నువ్వు న్యాయం చేసే విధంగా నువ్వు ఈవేళ మాట్లాడినావు అది కూడా మరి తప్పు ఎందుకంటే ఆ వేళ ఆయన మహానుభావుడు సంపాదించి పెట్టాడు కాబట్టి నా కులానికి కావాలని నువ్వు ఈవేళ అడగడం జరిగింది అలాగే ఏదైతే జగజనరావు గారు ఉన్నారో మరి అంబేద్కర్ మహానుభావుడు దేవుడు ఆయనే నేను లేకపోతే ఈ భారతదేశానికి ఉప ప్రధాన కాలేను నేను ఎక్కడో చెప్పులు కొట్టుకునేవానని చెప్పడం జరిగింది అంటే మరి జగజన్ రావు గారు చెప్పింది తప్ప లేకపోతే మీరు చెప్పింది తప్ప అని ఈ సందర్భంగా అడుగుతూ మీరు ఏదైతే అంబేద్కర్ గారిని ఏకవచనంతో మాట్లాడాలో అది మా మాల యొక్క మనోభావంలో దెబ్బతీయడం జరిగింది కాబట్టి మా మీ మీద ఐపోలవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది ఏదైతే మరి మాలనంతా కూడా మరి మరి యాక ముక్తకంఠంతో ఉండి మరి మా ఏదైతే మరి అంబేద్కర్ మీద మాట్లాడిన మాటలు మీరు వెనక్కి తీసుకోవాలని సందర్భంగా తెలియజేసుకున్నాం జిల్లా మాల మాట్లాడు ఏదైతే ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందా కృష్ణ మాదిగా పూజశ్రీ డాక్టర్ బా అంబేద్కర్ గారిని అనుచిత వ్యాఖ్యలుగా మాట్లాడే అవమానకరంగా మాట్లాడిన విషయమై మేము ఈరోజు మందాకృష్ణ మాది మీద కంప్లైంట్ చేయడం జరిగింది ఎందుకంటే అంబేద్కర్ని ఒక ఆయన ఫలాలు ఉపయోగించుకుని అంబేద్కర్ పెట్టిన రిజర్వేషన్లు ఉపయోగించుకుని ఆయన ఇలా మాట్లాడడం చాలా దారుణం ఎందుకంటే బాబు జాగజీవన్ రావు గారు మా దేవుడు అంటాడో అలాంటి బాబు జాగజీవన్ రావు కూడా అంబేద్కర్ లేకపోతే మేము చెప్పులు కుట్టుకుని బతికేవాడిని సబర్మతి ఆశ్రమం దగ్గర అనే అనే విధానం జగ్జీవన్ రావు గారు చెప్పడం జరిగింది అలాంటి విషయాన్ని కూడా మరిచి ఇతను కులాల మధ్య చిచ్చు పెట్టి మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ఈ విధానమైన విధానంలో బయలుదేరాడు ఈ విషయాన్ని మేము ఖండిస్తున్నాం ఈ పోలవరం మాల మోహరి తరపున ఎందుకంటే విషయం ప్రతి విషయాన్ని కూడా ఇక్కడ మాల సోదరులు మాది సోదరులు అన్నదమ్ముల్లా కలిసి ఉంటాం ఇక్కడ ఈ విషయాన్ని డిఎస్ఎన్ అన్న ఇచ్చిన చిన్న కౌంటర్కి మంద మాదికి చేసిన అనుచిత వ్యాఖ్యలు కౌంటర్కి ఆ సోదరులు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మేము అలాంటి సులకన పనులు మేము చేయము ఎందుకంటే ఏదైతే మంద కృష్ణవాదిగా కౌంటర్ అనుచిత వ్యాఖ్యలు చేసాడో అతని మీదే ఇస్తాం తప్ప వేరే విధంగా చేయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం